హాయ్ అండి, ప్రేమ మందిరం పదిహేనో భాగం వినండి. నువ్వు ఇలా డైరెక్ట్గా వస్తే నాకు కవర్ చేయడానికి కష్టమవుతుంది. అఫీషియల్గా ఆవిడిక్కడున్నట్టు రికార్డుల్లో లేదు, కానీ సీక్రెట్గా ఆవిడని ఇక్కడే ఉంచారు. కానీ మాలాంటి వాళ్ళకి అటు వెళ్ళడానికి పర్మిషన్ లేదు. హై సెక్యూరిటీ ఉంది లోపల. డాక్టర్ అమర్ అని సీనియర్ డాక్టర్, ఆయన నర్సు మేరీ, ఆ ఇద్దరు మాత్రమే ఆ రూమ్లోకి వెళ్తారు అన్నాడు వరుణ్. కవర్ చేయడం ఏముంది, మీ పేషెంట్ అని చెప్పండి అన్నాడు రమావతి పంపిన ఏజెంట్ విరాట్. నువ్వు అక్కడ కన్సల్టెన్సీ ఫీజు పే చేసావా? అదే మీతో వచ్చింది. బేసిక్ నాలెడ్జ్ ఉండదు. వెళ్ళేటప్పుడు దాన్ని కవర్ చేసుకుని వెళ్ళు. ఆవిడ గురించి ఎంక్వైరీకి వచ్చావు అని తెలిస్తే ఇక్కడ డాక్టర్లు నీకు కూడా పిచ్చెక్కించి ఒక రూమ్లో బంధిస్తారు. ఇక ఆమె విషయానికి వస్తే పనివాళ్ళు చెప్పుకునేది ఏంటంటే వాళ్ళని క్లీన్ చేయించడానికి కూడా ఆ రూమ్లోకి రానివ్వదావిడ. ఆమె రూము ఆమె క్లీన్ చేసుకుంటుంది. ఇంతకంటే ఇన్ఫర్మేషన్ దొరకలేదు నాకు అన్నాడు. ఇక్కడ ఎవరిని కలిస్తే ఆమె గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అన్నాడు విరాట్. నీకు ఆవిడ గురించి తెలియాలి అంటే మేరీ అనే నర్సు ఉంటుంది. తను కేవలం ఆవిడ కోసమే ఇక్కడ ఉంటుంది. తనని మంచి చేసుకో. డబ్బాస పెడతావో ఏం చేస్తావో నీ ఇష్టం. తన ద్వారా అయితే నువ్వు మొత్తం ఇన్ఫర్మేషన్ లాగచ్చు అన్నాడు వరుణ్. మీరు చూశారు కదా నేను పంపించిన ఫోటోలు, పేషెంటు ఆవిడే కదా అన్నాడు. ఎప్పుడో ఒకసారి చూశాను, కానీ డౌట్ లేదు ఆవిడే. ఇదంతా బయటపడింది అంటే నా జాబ్ రిస్క్ అవుతుంది. ఇప్పుడు నేను నీకు ఈ ట్యాబ్లెట్స్ రాస్తాను, ఇవి కొని రిసెప్షన్లో ఎలా వాడాలో తెలుసుకుని వెళ్ళు. కన్సల్టెన్సీ ఫీజు కూడా ఇచ్చి వెళ్ళు అన్నాడు వరుణ్. అతను చెప్పినవన్నీ చేసి బయటికి వస్తూ, ఈ మేరీ ఎవరు? మళ్ళీ ఎవరికో ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. ఆమె డీటెయిల్స్ కావాలి నాకు అని కాల్ కట్ చేశాడు. రమావతికి ఫోన్ చేశాడు. మేడం, మీ ఇన్ఫర్మేషను కరెక్టే, ఆవిడ ఇదే హాస్పిటల్లో ఉన్నారు. మొదట్లో రికార్డ్స్లో ఉండేది, ఇప్పుడు ఆవిడ అక్కడ ఉన్నట్టు రికార్డ్స్లో లేదు. సీక్రెట్గా ఉంచారు ఆమెని. ఒక సీనియర్ డాక్టర్, నర్సు మేరీ తప్పించి ఆమె రూమ్లోకి ఇంకెవ్వరూ వెళ్ళరు అన్నాడు. ఆ మేరీనేమన్నా ఎంక్వైరీ చేయకపోయావా అంది రమావతి. అదే చూస్తున్నాను మేడం, ఆమె డీటెయిల్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. సుమాగారు ఆ రూమ్లోకి ఎవరినీ రానివ్వరట, ఆవిడ రూము ఆవిడే క్లీన్ చేసుకుంటారట అన్నాడు. మేరీ డబ్బుకు లొంగే మనిషి అయితే ఎంత కావాలంటే అంత ఇద్దాం, ఒకసారి సుమని చూసే అవకాశం మనకు కావాలి అంది రమావతి.
ప్రయత్నిస్తున్నాను మేడం, నాకు విషయం తెలిసిన వెంటనే మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఉంటాను మేడం అని కాల్ కట్ చేశాడు. అరగంట తర్వాత అతని మొబైల్కి మేరీ డీటెయిల్స్ వచ్చాయి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ ఇంటి వైపు వెళ్ళాడు. అక్కడ ఒక తాగుబోతు గొడవ చేస్తున్నాడు. ఒక చిన్న పిల్లాడిని దగ్గరకు పట్టుకుని, నువ్వు నాకు డబ్బులు ఇస్తావా, వీడిని తీసుకెళ్ళి అమ్మేయనా అన్నాడు. నీకేమన్నా పిచ్చా, వాడు నీ మనవడు, నాకింకా అకౌంట్లోకి డబ్బులు పడలేదు, ఒక్కరోజు ఆగిస్తాను అంటోంది మేరీ. కుదరదు, నాకు ఈవేళ డబ్బు కావాలి. ఆ పిచ్చిదానిని చూస్తూ నువ్వు పిచ్చిదాని అవుతున్నావు. నాకు మందుకు డబ్బులు ఇవ్వకపోతే ఏమవుతుందో తెలుసా? కనిపించింది అమ్మేస్తాను. ఈరోజు ఈ పిల్లాడిని అమ్మేసి తాగుతాను అంటున్నాడు ఆమె భర్త. నిజంగానే నా దగ్గర లేవు, ఉంటే ఇచ్చేదాన్ని, నన్ను నమ్ము, రేపిస్తాను అంది మేరీ. సరే, ఈ రోజుకి వీడిని అమ్మేస్తాలే, నువ్వు రేపు డబ్బులు ఇచ్చాక ఈడ్ని ఇడిపించి తెచ్చుకుందాం అన్నాడు. కన్న కూతురు అల్లుడు పోయారన్న బాధ లేదు నీకు, మనవణ్ణి అమ్మేసుకుంటావా, నువ్వు అసలు మనిషివేనా అంది. రోజు ఇలా హింసిస్తుంటే ఎలా భరిస్తున్నావు వీడిని? పోలీసులకు ఫోన్ చేయి, తిక్క కుదురుతుంది. నన్ను అమ్మేయడం కాదు, వీడిని తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు అన్నాడు ఆ పిల్లాడు. అరే, భూమికి జానెడు లేవు, నువ్వు కూడా నన్ను అనేవాడివేనా? చూస్తాను, నీ సంగతి చూస్తాను, మీ అమ్మమ్మ సంగతి చూస్తాను. కాళ్ళు చేతులు విరక్కొట్టి నిన్ను సిగ్నల్ దగ్గర కూర్చోబెడితే నాకు రోజు నువ్వే ఇస్తావు డబ్బులు అన్నాడు. ఇన్నాళ్ల నుండి ఊరుకున్నాను, నా మనవడి జోలికొస్తే చంపి పాతేస్తాను అంది మేరీ. అక్కడే ఉన్న కత్తిపీట తీసి పిల్లాడి పీక మీద పెట్టాడు. చచ్చిపోతాడు, నిజంగానే నా దగ్గర డబ్బులు లేవురా, మర్యాదగా వాడిని వదులు, లేదంటే నిన్ను చంపేస్తాను గట్టిగా అరుస్తోంది మేరీ. ఇదంతా చుట్టూ చేరి వినోదంగా చూస్తున్న జనాలు అలర్ట్ అయ్యారు. అతని దగ్గరికి వచ్చి కత్తి పట్టుకున్న చేతిని బలంగా వెనక్కి లాగారు. చేతులు విరిచి పట్టుకున్నారు. చేతిలో ఉన్న కత్తిపీట జారి కింద పడింది. పిల్లాడు అమ్మమ్మ దగ్గరికి చేరాడు. ఎవరే వీళ్ళంతా, ఎవరు నా మీదకి పంపావు వీళ్ళని అన్నాడు. పిల్లాడిని చంపబోతుంటే అడ్డుకోవడానికి తెలిసినవాడే ఉండక్కర్లేదు, మానవత్వం ఉన్నవాడు ఎవరైనా వస్తారు అంది మేరీ. వాళ్ళు పట్టిన పట్టుకి నొప్పి, వదిలేయ్ వదిలేయ్, నేను పారిపోతా అన్నాడు గట్టిగా. వదిలేయండి బాబు, వాడు తాగుబోతాడు, వాడి తాగుడు గోల వాడిది, ఇది రోజు ఉండేదే అంది మేరీ. వదిలిందే చాలని వాడు పరిగెట్టుకుంటూ పారిపోయాడు. ఆ పిల్లాడిని ఏమైనా చేస్తే వదిలేయమన్నావు, ఇలాంటివన్నీ పోలీసులకు చెప్పాలి. అక్కడికి వచ్చిన వాళ్ళు తిడుతున్నారు. వాడి వెనక వెళ్ళాడు విరాట్. అతను అలా నడుచుకుంటూ వెళ్ళి బారు ముందు నిలబడ్డాడు.
అతను తప్పించుకుని ముందుకు వెళ్తూ వెనక్కి తిరిగి చూసి, వస్తావా నాతో పాటు అన్నాడు విరాట్. నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు పోస్తానంటే వస్తాను అన్నాడు. రా అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు. ఏ బ్రాండ్ అన్నాడు విరాట్. ఫ్రీగా పోస్తున్నావు కదా, నువ్వే చెప్పు, నువ్వే బ్రాండ్ తెప్పించినా పర్లేదు అన్నాడు. బేరన్ని పిలిచి ఆర్డర్ ఇచ్చాడు విరాట్. ఇప్పుడు చెప్పు, ఏటి సంగతి? నా నుండి నీకేం కావాలి? నాకు తెలిసిన సీక్రెట్ ఒకటే, అందుకే నాకు అర్థమైంది నువ్వు అది తెలుసుకోవడం కోసం నాకు ఇదంతా చేస్తున్నావని అన్నాడు. గుడ్, నువ్వు తెలివైన వాడివి, చెప్పు, దానికోసం నేనేం చెయ్యాలి అన్నాడు విరాట్. ఆ విషయం నాకు బంగారు బాతు, నా భార్య అకౌంట్లోకి డబ్బులు పడతాయి. ఇప్పుడు ఈ విషయం నేను లీక్ చేశానంటే నాకింకా డబ్బులు రావు, దానికి రాకపోతే నాకివ్వదు కదా అన్నాడు మేరీ భర్త జాన్. ఇప్పుడు ఎలాగైతే మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయో నిజం చెప్పిన తర్వాత కూడా అదే విధంగా మీ అకౌంట్లోకి డబ్బులు పడేలాగా చేస్తాను అన్నాడు విరాట్. స్వామి, ఇలాంటి వాటిని చాలానే చూశాను. అక్కడ ఇంకా మా అవసరం ఉంది కనుక మాకు డబ్బులు ఇస్తున్నారు. నువ్వు చెప్పేశాక నా అవసరం నీకేముంటుంది అన్నాడు. సరే అయితే నువ్వే చెప్పు, నువ్వేం కావాలనుకుంటున్నావో అన్నాడు. ఓకే, యాభై లక్షలు కావాలి. మీరయ్యి నాకు ఇచ్చేలా ఉంటే చూడండి, నేను నా భార్యను ఒప్పిస్తాను. మేము మీ మనుషులుగా మారిపోతాం, మీరు ఎలా చెప్తే అలా చేస్తాం అన్నాడు. సరే అయితే ఇప్పుడు ముందు పది లక్షలు మీ అకౌంట్లో పడతాయి. నేను చెప్పింది మీరు చేస్తూ ఉంటే మీరు అడిగిన మొత్తం పూర్తిగా ఇచ్చేస్తాం అన్నాడు విరాట్. నాకు ఈరోజు టైం కావాలి, ఇప్పుడు నా బిల్లు కూడా మీరే కట్టాలి అన్నాడు. సరే, అకౌంట్ నెంబర్ ఇవ్వు, ఎక్కడ కలవాలో చెప్పు. అకౌంట్లో డబ్బులు పడిన తర్వాత తోక జాడిస్తే మాత్రం నువ్వు అడిగినంత మనీ ఇస్తున్నామంటే మేము ఎలాంటి వాళ్ళమో నీకు అర్థమయ్యే ఉంటుంది కదా. డబ్బుతో ఏదైనా చేయగలం అన్నాడు విరాట్. తాగడం ఇంకా మొదలు పెట్టకుండా చెప్పేస్తున్నారు. రేపొద్దుట పది గంటలకి మా ఇంటి దగ్గరలో ఉన్న పార్కు దగ్గరికి రండి. అప్పుడు నేనేం అడిగినా నువ్వు ఇవ్వాలి, నువ్వేం అడిగావో మేము ఇవ్వడానికి ట్రై చేస్తాం అన్నాడు. డీల్ నాకు ఓకే, నేను ముందే ఇక్కడ నీ బిల్లు పేల్చేసి వెళ్తున్నాను అన్నాడు. ఇదేనా, ఇది సరిపోదు, ఇంకో బాటిల్ తెప్పించు, నువ్వు వెళ్ళిపో అన్నాడు. మాట్లాడకుండా ఇంకో బాటిల్ ఆర్డర్ పెట్టి మొత్తం బిల్ పే చేసి బయటకు వచ్చేశాడు విరాట్. రమావతికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అతను మనకి అనుకూలంగానే ఉండాలని కోరుకుంటున్నాను. సరే, రేపు మార్నింగ్ నువ్వు అకౌంట్ నెంబర్ చెప్పు, నేను అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను. నువ్వు ఎలా చెప్తే అలా అంది రమావతి.
వాళ్ళు ఓకే అని అంటే మొదటి స్టెప్ ఏంటి మేడం అన్నాడు. నా నెంబర్ కాకుండా నేను ఇంకో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి సుమా దగ్గర ఉండగా వీడియో కాల్ చేయమను. ముందు నేను తనని చూడాలి, ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం అంది. ఓకే మేడం డన్ అని కాల్ కట్ చేశాడు. నేహ అక్కడికి వస్తూ ఏమైంది అలా ఉన్నావు, ఏదైనా విషయం తెలిసిందా అని అడిగింది. రేపు తెలుస్తుంది. నువ్వు ఈ లోపు చేయాల్సింది ఏంటంటే మీ డాడీకి ఏమేం ఫోన్లు వస్తున్నాయి, ఏమైనా అర్జెంటు, ఎక్కడికన్నా సడన్గా బయలుదేరి వెళ్తున్నాడా, ఇలాంటివన్నీ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంది. ఓకే అయితే నేను ఇంటికి వెళ్తున్నాను అంది నేహ. ఇంతసేపు సంజనతో కూర్చున్నావు, ఏమన్నా హింట్ ఇచ్చావా నువ్వు నాకు అక్క అవుతావు అంటూ అంది రమావతి. సరిగ్గా అప్పుడే ఆ రూమ్లోకి రాబోతున్న సంజన అక్కడే ఆగిపోయింది. నేనేమీ చెప్పలేదు, నువ్వే చెప్పావు కదా. వాళ్ళ అమ్మని కనిపెట్టాక అప్పుడు చెబుదామని. నేనిప్పుడు మా ఇంటికి వెళ్ళి మా డాడీ ఎప్పుడు బయటికి వెళ్తాడు, ఫోన్లు ఏమొస్తున్నాయి, ఇవన్నీ కనిపెట్టి నీకు చెప్తాను. కానీ సంజనాకి విషయం తెలిసేటప్పుడు మాత్రం నేను నీ దగ్గరే ఉండాలి, ప్లీజ్. నాకు తనలో కలిగే ఫీలింగ్స్ని చూడాలని ఉంది అంది నేహ. వెంటనే సంజన వెనక్కి తిరిగి వెళ్తోంది. సరే నేను వెళ్తున్నాను బాయ్ అంటూ బయటికి వచ్చి కుంటుతూ వెళ్తున్న సంజనాన్ని చూసి, అదేంటి నువ్వు బయటకు వచ్చావు అంది నేహ. నువ్వు మొబైల్ మర్చిపోయావు నేహ అంది సంజన మొబైల్ అందిస్తూ. అమ్మ వస్తానన్నా నేనే ఇద్దామని వచ్చాను, నువ్వు కనిపించక వెళ్తున్నాను అంది కవర్ చేసుకుంటూ. ఓకే thank you అని దగ్గరికి వెళ్ళి మొబైల్ తీసుకుని నడుస్తుంటే ప్రాక్టీస్ వల్ల కొంచెం నొప్పి తగ్గుతుంది, కానీ ఎక్కువ స్ట్రైన్ అయిపోకు, నాకంటే చిన్నగా తగిలింది కనుక నేను వెంటనే రికవర్ అయ్యాను, నీకు తగిలింది కొంచెం పెద్ద దెబ్బే అంది తననే పరిశీలనగా చూస్తున్న సంజనను చూస్తూ. సరే బాయ్, నేను మళ్ళీ రేపు వచ్చి కలుస్తాను నిన్ను అంటూ బయటకు వచ్చేసింది. తను వెళ్తుంటే చూస్తోంది. నేను నేహాకి అక్క అవుతానా? ఎలా అంటే వాళ్ళ డాడీ మా డాడీ ఒకరేనా? అమ్మని కనిపెట్టాక అన్నారు, అంటే అమ్మెవరో కూడా వీళ్ళందరికీ తెలుసా? నేనెవరో తెలుసుకుని నన్ను పెళ్లి చేసుకున్నారా? ఎలా వీళ్ళ నోటి నుండి నిజం రాబట్టాలి? అడిగితే మేడం కూడా చెప్పరు. ఆలోచిస్తూ లోపలికి వెళ్ళింది సంజన. వద్దన్నా వినకుండా వెళ్ళావు, నొప్పి పుట్టిందా కాలు అంది సావిత్రి. లేదమ్మా నొప్పేం లేదు, చాలా రిలీఫ్గా కూడా ఉంది, నా వాళ్ళెవరో తెలుసుకోగలుగుతున్నాను అంది. అర్థం కాలేదే అంది సావిత్రి. అదే నా వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో తెలుసుకోగలుగుతున్నాను అని. నేహ ఇంత అభిమానంగా మాట్లాడుతుందని అనుకున్నామా? అలాంటిది చూడు ఎంత ఆప్యాయంగా సొంత అక్కతో మాట్లాడినట్టు మాట్లాడింది అంది. నువ్వేంటో తెలియకముందు నీపై అలాంటి అభిప్రాయం చూపించింది. నిన్ను ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారే, చూస్తూ ఉండు, మొత్తం అందరూ నీతో మంచిగా ఉంటారు అంది సావిత్రి.
ఇక్కడి నుండి నేను దానికోసమే వెయిట్ చేస్తూ ఉంటాను. ఎవ్వరు వచ్చినా కానీ నువ్వు నాకు అమ్మవే, ఆ ప్లేసు నేను వేరే వాళ్ళకి ఇవ్వను అంది సంజన. నువ్వు ఈ ఇంటి కోడలైనా ఎప్పటికీ నా కూతురువే. తల్లిగా నేను చేయాల్సినవి చేయలేకపోతున్నాను అనే బాధ. నేను డబ్బున్నదాన్నైతే ఇప్పుడు నిన్ను ఇంటికి తీసుకువెళ్ళగలిగేదాన్ని కదా. ఇక్కడుండి చేయటానికి నాకేం ఇబ్బంది లేదు, కానీ నా దగ్గర పెట్టుకుని నిన్ను చూసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదా. డబ్బుతో ఏదైనా చేయగలం అంది సావిత్రి. అమ్మా, నువ్వు అనుకుంటున్నావా డబ్బుతోటి ఏదైనా చేయగలమని? కానీ మనం ఉన్నంత హ్యాపీగా వీళ్ళు ఉండరు తెలుసా. నాకు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి అలాగే అనిపిస్తుంది. వీళ్లకు నిజమైన బంధువులంటూ ఎవ్వరూ ఉండరు. అందరూ వీళ్ళ డబ్బు చూసి ఇష్టపడేవాళ్లే. ఎంత డబ్బు ఉండి ఏం ప్రయోజనం, నా కోసం నిలబడ్డానికి వీళ్ళున్నారు అనుకునేంత క్లోజు ఎవ్వరూ ఉండరు. ఎవరో ఒకరిద్దరు అంతే అంది సంజన. అది నిజమే సంజన. ఒకవేళ ఉన్నా వీళ్ళు మనల్ని నిజంగానే ఇష్టపడుతున్నారా, మన డబ్బు కోసం ఇష్టపడుతున్నారా అనే అనుమానం ఉంటుంది అంది సావిత్రి. అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరి మధ్యన గొడవలు పెట్టేది డబ్బే. లేకపోతే లేదు అని బాధ, ఉంటే అంతా మనకే కావాలి అనే బాధ అంది సంజన. ఏంటి మాటలేవో కొంచెం హాట్ హాట్గా వినిపిస్తున్నాయి అంటూ లోపలికొచ్చాడు నిఖిల్. అలాంటిదేమీ లేదు, ఏదో లోకాభిరామాయణం అంది సావిత్రి. నువ్వేంటి డల్గా కనిపిస్తున్నావు అన్నాడు నిఖిల్. ఏం లేదు, బానే ఉన్నానే. మీరంటే ఈరోజు తొందరగా వచ్చేశారు అంది సంజన. ఈరోజు అన్ని మీటింగ్లే, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. విసుగ్గా అనిపించింది, వచ్చేశాను. నువ్వు కొంచెం నడగలుగుతున్నావు కదా, నీకు బోర్ లేకుండా అలా తిరిగి వద్దామా అన్నాడు. నిఖిల్ బాబు, ఇంట్లో కనుక కుంటుతూ నడుస్తున్నాను, అలా బయట నడిస్తే బాగుంటుందా అంది. నువ్వెక్కడికి నడవక్కర్లేదు, నువ్వు కారులో కూర్చుంటే చాలు, దిగకుండానే చూసి వచ్చేద్దాం అన్నాడు. అలా అయితే సరే, నేను డ్రెస్ కూడా మార్చుకోనక్కర్లేదు అంది. ఇలాగే వచ్చేయ్, నడు వెళ్దాం అన్నాడు. మేడం ఏమంటారో ఒకసారి చెప్తే బెటరేమో అంది. చెప్పకుండా ఎందుకు వెళ్తాం, చెప్పే వెళ్దాం అంటూ రూమ్లో నుండి బయటికి నడిచాడు. నేను పట్టుకోనా అంది సావిత్రి. వద్దమ్మా, నడవగలుగుతున్నానులే, పర్లేదు, మళ్ళీ వెంటనే వచ్చేస్తాను, బాయ్ అంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంది సావిత్రి. ఇద్దరూ బయటకు వచ్చేసరికి రమావతి అక్కడే కూర్చుని ఉంది. ఊరికే అలా తిరిగి వద్దామని తీసుకువెళ్తున్నాను, ఇంట్లో ఉండి బోర్ అవుతుందని అన్నాడు నిఖిల్. సరే వెళ్ళండి, తనని దింపి ఎక్కడికి తీసుకువెళ్ళకు అంది రమావతి. తీసుకువెళ్ళను, ఊరికే అలా తిరిగి వచ్చేస్తామంతే అంటూ బయటికి నడిచాడు. వెనకే సంజన.
తనే కారు డ్రైవ్ చేస్తూ, ఇప్పుడు చెప్పు ఎందుకు అలా ఉన్నావు అన్నాడు నిఖిల్. నిజంగానే ఏం లేదు నిఖిల్ బాబు, ఊరికే నేను బానే ఉన్నాను అంది. కారు పక్కగా ఆపి, ఏంటి ఆలోచిస్తున్నావు? నేను రూమ్లోకి వచ్చేసరికి కూడా మీ సంభాషణ నాకేదో డిఫరెంట్గా అనిపించింది, ఏంటి విషయం అన్నాడు. నేను నేహాకి అక్క అవుతానట అంది. అవును, అక్కవే అవుతావు, నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు అక్కవే కదా, దానిలో వింతేముంది అన్నాడు. అలా కాదు నిఖిల్ బాబు, నేహా వాళ్ళ డాడీ మా డాడీ అట అంది. ఏంటి ఇది ఎవరు చెప్పారు నీకు అన్నాడు. తను విన్న సంఘటన అంతా వివరించింది. ఇదంతా నిజమేనా? నువ్వు పొరపాటు వినలేదు కదా? నానమ్మని అడుగుదాం, క్లియర్ అయిపోతుంది కదా అన్నాడు. వద్దు, వాళ్ళు నాకు తెలియకూడదు అనుకుంటున్నారు, మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే అంది. ఎవరిని అడగాలి? మావయ్య మేనేజర్ సుందర్, వాడిని పట్టుకుంటే అన్నీ తెలుస్తాయి అన్నాడు. నన్ను అడిగితే అవన్నీ అవసరం లేదు, నేహా మీద ఒక కన్నేసి ఉంచితే చాలు. ఈరోజు నాతో చాలా ఆప్యాయంగా మాట్లాడింది, నిజంగా నాకు తన చెల్లి అవుతుంది అనుకుంటా, లేదంటే సడన్గా అంత ప్రేమ ఎందుకు వస్తుంది నా మీద అంది. ఇదంతా ఎలా కనిపెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఒక పని చేద్దాం, నేహా మొబైల్ నేహా మొబైల్ మన చేతుల్లోకి వచ్చి అది నాకు ఓపెన్ అయితే చాలు, ఎంతో కొంత విషయం తెలుసుకోవచ్చు అన్నాడు. ఈ రోజుకైతే రాదు, మళ్ళీ రేపే వస్తుంది అంది సంజన. ఇన్ని రోజులు ఆగావు, ఈరోజు ఒక్కరోజే ఆగలేవా? నువ్వేం టెన్షన్ పడకు, నేను తెలుసుకుంటాను కదా అన్నాడు. రేపు నా మొబైల్ పనిచేయదు, మీ ఇద్దరూ ఉండగా నేను మొబైల్ అడుగుతాను, తన సంగతి తెలుసు కదా, ముందు తనే నాకు మొబైల్ ఇస్తుంది, నువ్వు తనని మాటల్లో పెట్టు, ఆ ఫోన్లో ఏదో ఒకటి దొరక్కపోదు అన్నాడు. ఈ ఐడియా బాగుంది నిఖిల్ బాబు, రేపు దీన్ని ఆచరణలో పెట్టేద్దాం. మా అమ్మ ఎవరో నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. నన్ను ఎందుకు అలా వదిలేసిందో. అమ్మని పిల్లలు లేక నాన్న ఇంట్లో నుండి బయటికి గెంటేశారు. ఈవిడేమో నేను ఉండి నన్ను బయటపడేసింది. కారణం నేను తెలుసుకోవాలనుకుంటున్నాను నిఖిల్ బాబు అంది. నువ్వు ఎక్కువ ఆలోచించకు, చిన్న క్లూ అయితే దొరికింది కదా, మనం విషయం కనిపెడదాం, మనం కనిపెట్టే వరకు ఎవరికీ మనం చెప్పొద్దు అన్నాడు. మొబైల్ రింగ్ అవుతుంటే చూశాడు. నానమ్మ అని హలో అన్నాడు. ఎక్కడున్నారు నిక్కి? ఎలాగూ బయటికి వెళ్ళావు కనుక ఒకసారి ప్రభా ఇంటికి వెళ్ళు, మీరు తిరగడం పూర్తయితే ఒకసారి అక్కడ కనిపించి రండి అంది రమావతి. అలాగే వెళ్తానులే, ఏంటి ఏదైనా విశేషమా? ఏదైనా గిఫ్ట్ తీసుకువెళ్ళాలా అన్నాడు నిఖిల్. ఏం లేదు, సంజనాకి దెబ్బ తగిలింది అని ఇప్పుడే తెలిసిందట, చూడటానికి వస్తానంది. లేదు ఎందుకు, వాళ్ళు బయటే ఉన్నారు, వచ్చేటప్పుడు నీకు కనిపించి వస్తారులే అన్నాను అంది రమావతి. ఓకే అలాగే, వచ్చేటప్పుడు అక్కడ కనిపించే వస్తాంలే అంటూ కాల్ కట్ చేశాడు.
ఎక్కడికి వెళ్దాం? మనం బయట ఏదైనా తిందామా అన్నాడు నిఖిల్ సంజనాన్ని చూస్తూ. నాకు అసలు ఏమీ తినాలని లేదు. ఈ విషయం విన్న దగ్గర నుండి నా దృష్టి అంతా అక్కడే ఉంది. అమ్మతో ఏం చెప్పలేదు అంది సంజన. చెప్పొద్దు, చెప్తే ఇప్పుడు నుండి నువ్వు దూరం అయిపోతావేమోనని బెంగ పెట్టుకుంటారు వాళ్ళు. మనకైతే ముందు విషయం తెలియని, వాళ్ళకి చెప్పాలో వద్దో అప్పుడు ఆలోచించొచ్చు. అయితే వెళ్ళిపోదామా? నానమ్మ మాట విన్నావు కదా, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అన్నాడు. నాకైతే మనస్ఫూర్తిగా రావాలని లేదు, కానీ మేడం ఏదైనా అనుకుంటారేమో, కనిపించే వెళ్దాం అంది సంజన. ఇద్దరు ప్రభా వాళ్ళ ఇంటికి వచ్చారు. కారు ఆగడంతో ప్రభా లోపల నుండి వచ్చింది. నిఖిల్ దిగి ఆ పక్కకు వచ్చి డోర్ ఓపెన్ చేస్తూ చెయ్యి అందించాడు. పర్లేదు నిఖిల్ బాబు, నేను దిగుతాను అంది సంజన. చెయ్యి వెనక్కి తీసుకుని నిలబడ్డాడు నిఖిల్. ప్రభా వచ్చింది కారు దగ్గరికి. నడవగలవా? చూడ్డానికి నేను రావాల్సింది పోయి మిమ్మల్ని రప్పించానా అంది. సంజనతో పాటు నెమ్మదిగా నడుస్తూ, నీకేం అవసరం వచ్చినా ఈ ఇంటిని నీ పుట్టిల్లులా భావించు. ఎందుకంటే నీ పెళ్లిలో నీ తరపున మేమిద్దరమే ఉన్నాం. అంటే నీకు ఇది పుట్టిల్లే. నీకు నా అని చెప్పుకునే అంత ఆప్యాయతను ఇవ్వలేకపోయాను. కానీ నువ్వు నా నుండి ఏదైనా ఆశించచ్చు అంది ప్రభ. అలా నేను ఎప్పుడూ అనుకోను మేడం. మీరు ఆ రోజు నా తల్లి తండ్రి స్థానంలో నిలబడ్డారు, అదే ఎక్కువ నాకు. అమ్మ వచ్చింది ఈ నాలుగు రోజులు తనే చూసుకుంది. నాకేదైనా లోటు ఉంటే కదా నేను ఏదైనా ఆశించాలి. నాకెప్పుడూ ఏ లోటు లేదు. నన్ను కన్న తల్లి నన్ను ఎందుకు వద్దనుకుందో నాకు తెలీదు. మా అమ్మ తన చేతులతో ఎత్తుకున్న క్షణం నుండి నా కోసమే ఆలోచించింది అంది సంజన. నిన్ను వద్దు అనుకుంది అని నువ్వనుకుంటున్నావు. ఎవరో నిన్ను మీ అమ్మ నుండి దూరం చేసి ఉంటారేమో. తను కూడా నీ కోసం పరితపిస్తుందేమో. ఏ తల్లి పెద్ద కారణం లేకుండా కడుపును పుట్టిన బిడ్డని వదులుకోదు అంది ప్రభ. వీళ్ళు లోపలికి వచ్చిన వెంటనే విష్ణు, రామ్మ వచ్చిలా కూర్చో అన్నాడు. ఇద్దరి మాటల్లోనూ కొత్తదనం సంజన కనిపెట్టింది. అంటే మా అమ్మ నాన్న ఎవరో వీళ్ళిద్దరికీ కూడా తెలుసు అనుకుంది. వెళ్ళి అక్కడ పక్కనే ఉన్న ఇంకొక సోఫాలో కూర్చున్న నిఖిల్ పక్కన కూర్చుంది. ఎలా ఉందమ్మా కాలు నొప్పి, తగ్గిందా అన్నాడు. తగ్గిందండి అంది మొహమాటంగా. వీడు తాతయ్య అంటున్నాడు కదా, నువ్వు అలాగే పిలు అన్నాడు విష్ణు. చిన్నగా నవ్వి ఊరుకుంది. ప్రభ, విష్ణు ఇద్దరూ నిఖిల్తో మాట్లాడుతున్నారు. కానీ ఇద్దరి చూపులు సంజన మీదే ఉన్నాయి. అది సంజన కూడా గమనించింది. పెళ్లికి ముందు ఇంటికి వచ్చిన రోజు కనిపించిన ఆప్యాయత ఈరోజు వాళ్ళ మాటల్లో కనపడుతోంది అనుకుంది సంజన. ఇక మేం వెళ్తాం అంటూ లేచాడు నిఖిల్. భోజనం చేసి వెళ్తురు గాని అంది ప్రభ. లేదు, నానమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది అన్నాడు నిఖిల్. నేను ఆల్రెడీ చెప్పేశానులే, ఏం ప్రాబ్లం లేదు, మీరిద్దరూ తినే వెళ్ళాలి అంది ప్రభ. సంజన ఏమంటుందో అన్నట్టు సంజన వైపు చూశాడు నిఖిల్. అమ్మాయి ఏమంటుందో అని ఆలోచిస్తున్నావా? నువ్వు చెప్పమ్మా సరే అని. నువ్వు చెప్తే గానీ వీడు ఓకే అనడనుకుంటా అన్నాడు విష్ణు.
అలా కాదులేండి తాతయ్య, తనకు కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే అన్నాడు ఇబ్బందిగా. ఏమ్మా కాసేపు పడుకుంటావా? పడుకుందుగానరా అంటూ ముందు వెళ్తోంది ప్రభ. వద్దు మేడం, నేను పడుకోను, బానే ఉంది, కూర్చున్నాను కదా అంది సంజన. పడుకోవద్దులే, ఒకసారి చూద్దుగానరా, అది నా కూతురు గది, అది లేక ఆ రూమ్ దానికోసం ఎదురు చూస్తోంది అంది ప్రభ. ఆ రూములోకి నేనెందుకు చూడాలి అనుకుంటూనే వెనకే వెళ్ళింది సంజన. ఆ రూంలోకి వెళ్తుంటూనే ప్లెజెంట్గా అనిపించింది. పొందిగ్గా ఎక్కడుండాల్సినవి అక్కడున్నాయి. ఓ గోడకి ఫోటోలు, ఆ ఫొటోస్ చూస్తూ ఇది నిఖిల్ డాడీ ఉదయ్, నా కూతురు సుమ, ఇద్దరూ సొంత అన్న చెల్లెళ్ళ ఉండేవారు. ఇది ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వచ్చినప్పుడుది. ఎంత తెలివైనదో అంత కోపం కూడా. తను ఎవ్వరినీ చేసుకోవాలి అనుకుందో కానీ మాకు తెలియనివ్వలేదు. లవ్ మ్యారేజ్ వద్దు అన్నందుకు వద్దు అని కూడా అనలేదు. వాడు ఎలాంటి వాడో తెలిస్తే గానీ చేసుకోవద్దు అన్నందుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. మొన్నటి వరకు ఎక్కడుందో తెలీదు అంది ప్రభ. మొన్నటి వరకు తెలీదు అంటే ఇప్పుడు తెలిసిందా? బహుశా ఈవిడే నా కన్నతల్లేమో. ఒకసారి ఆ ఫోటోలు మళ్ళీ చూసింది. చేత్తో ఆ ఫోటోను ఒకసారి తాకింది. అంటే నన్ను కావాలని వదులుకోలేదా? ఏదో పరిస్థితుల ప్రభావంతో నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయిందా? ఏంటి అలా ఆలోచిస్తున్నావు అంది ప్రభ. బావున్నారు మీ అమ్మాయి. కన్న ప్రేమను వదిలేసి ఎందుకు దూరంగా వెళ్ళారో అంది సంజన. అని వాళ్ళ డాడీతో షేర్ చేసుకునేది. అలాంటిది ఇంత పెద్ద విషయం చెప్పకుండా వెళ్ళింది అంటూ కళ్ళు తుడుచుకుంది. నీకు బోరు కొట్టిస్తున్నానా? ఏ తల్లికైనా తన బిడ్డ ఎంత ఎదిగినా చిన్నపిల్లలాగే అనిపిస్తుంది. ఆ బిడ్డ కష్టంలో ఉందని తెలిస్తే తల్లి హృదయం అక్కను చేర్చుకోవాలని ఆరాటపడుతుంది అంది. ఎక్కడున్నా మీ ప్రేమ ఆవిడను మళ్ళీ మీ దగ్గర తీసుకొస్తుంది, దిగులు పడకండి అంది సంజన. చూసావా, ఇవన్నీ దానికి వచ్చిన కప్పులే. దాని చిన్నప్పటి నుండి ఉన్న ఆల్బమ్స్ చూస్తావా అంది ప్రభ. ప్రభ ముఖం వంకే చూస్తోంది సంజన. అది మమ్మల్ని వద్దని వెళ్ళిన దగ్గర నుండి మాకు ఈ ఫోటోలే ఊపిరి పోస్తున్నాయి అంది. నిఖిల్ లోపలికొస్తూ నానమ్మ మీతో మాట్లాడుతుందట అన్నాడు. ఫోన్ అందుకుని హలో అంది. వాళ్ళ దగ్గర నుండి పక్కకు రా అంది రమావతి. మీరిద్దరూ చూస్తూ ఉండండి అంటూ బయటకొచ్చింది ప్రభ. నీ మనవరాలను చూసుకుని మొత్తం కథంతా చెప్పేస్తున్నావేమోనని ఫోన్ చేశాను అంది రమావతి. చెప్పాలనుంది, కానీ ముందు నా కూతుర్ని నా కళ్ళతో చూడాలి, అప్పుడు దీనికి చెప్తాను అంది ప్రభ. ప్రభ బయటికి వెళ్ళాక సుమాగారికి నాకు ఏదో సంబంధం ఉంది, బహుశా ఈవిడే నా తల్లేమో అంది సంజన. నీకెందుకు అలా అనిపించింది అన్నాడు నిఖిల్. ఇంతకు ముందు కూడా నేను ఈ ఇంటికి వచ్చాను, కానీ నాకు అప్పటికీ ఇప్పటికీ వీళ్ళ మాటల్లో తేడా కనిపిస్తోంది అంది. అదే నిజమైతే ఈ నానమ్మ నుండి నిజాన్ని రాబట్టడం చాలా తేలిక అన్నాడు నిఖిల్. ఏంటి తేలిక అంది ప్రభ లోపలికొస్తూ. ఆంటీని చూసిందట సంజన అన్నాడు నిఖిల్.
ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.